Lakkavaram police station, జంగారెడ్డిగూడెం circle, Eluru జిల్లా పరిధిలో జరిగిన దొంగతనం కేసు వివరాలను తెలియజేశారు. ఫిర్యాది వందనపు లక్ష్మీకుమారి తన భర్తతో కలిసి తన నివాసంలో నిద్రిస్తున్నారు. సెప్టెంబర్ 23వ తేదీ తెల్లవారుజామున సుమారు 2 గంటలకు ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు తలుపులు పగలగొట్టి పడక గదిలోకి ప్రవేశించారు. వారు ఫిర్యాదుని మరియు ఆమె భర్తను నిద్రలేపి వారి నోటికి గుడ్డకట్టి చేతులతో మరియు కర్రలతో దాడి చేసి బీరువాలో ఉన్న సుమారు 40 సవర్ల బంగారు ఆభరణాలు మరియు 2 కేజీల వెండి వస్తువులను దోచుకుని అక్కడి నుండి పారిపోయారు. ఏలూరు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కె ప్రతాప్ శివకిషోర్ పర్యవేక్షణలో మరియు జంగారెడ్డిగూడెం assistant superintendent of police Susmitha Ramanathan ఆదేశాల మేరకు జంగారెడ్డిగూడెం circle inspector of police MV Subhash, Lakkavaram PS SI Sheikh Jabir మరియు క్రైమ్ పార్టీ ఏఎస్ఐ సంపత్ మరియు బృందం నేతృత్వంలోని ప్రత్యేక బృందం కేసును విజయవంతంగా దర్యాప్తు చేసింది. ఆ తర్వాత పరారీలో ఉన్న నిందితుడు కావేటి చిన్న అలియాస్ ప్రసాద్ అలియాస్ రమేష్ను బాపట్ల జిల్లా నివాసి జంగారెడ్డిగూడెం ఫైర్ స్టేషన్ సమీపంలో పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా పట్టుకున్నారు. దర్యాప్తులో నిందితుడు కావేటి చిన్నాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు, బాపట్ల, గుంటూరు మరియు తూర్పుగోదావరి జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లో సుమారు 5 దొంగతనం కేసులు మరియు ఒక చీటింగ్ కేసులో విస్తృతమైన నేర చరిత్ర ఉందని వెల్లడైంది.
And subsequently case has been registered. Lakkavaram police స్టేషన్లో crime number 83/2025 has been registered. అప్పుడు నుంచి సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టుకున్నాం. ఇది డకాయిటీ సెక్షన్ కూడా బుక్ చేసుకున్నాం. లక్కవరం పోలీస్ స్టేషన్ నుంచి ప్రాంప్ట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి under the leadership of CI and team has been formed with the SI and PCs and one ASI. Team has been formed under guidance of SP sir. Investigation has been continued. మనకి క్లూస్ టీమ్ వచ్చి all evidences have been gathered. ఈ కేసులో five accused have been booked. Three people were involving in theft and five accused have been booked in the FIR. ఈ కేసులో already we have arrested A1, A2, A4 and A5. Four arrest has been made recently. ఇప్పుడు నిన్న రోజు ఇక్కడ ఒక one more accused A4 has been, A3 Kaveti Chinna అని. This person is from Bapatla. This person has been arrested in Jangareddygudem limits లో. This person has been arrested. ఈ అరెస్ట్ నిన్న రోజు జరిగింది. This person previous criminal history చూసినప్పుడు already he has been involved in various crimes Guntur district లో అండ్ మనకి బాపట్ల డిస్ట్రిక్ట్ లో స్టూవర్ట్పురం నుంచి he has been coming here and ఈ డకాయిటీ ప్లాన్ హ్యాచ్ చేసి this has been committed. So this ఈ ఇతను మీద ఆల్రెడీ 497 సెక్షన్లో చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఒక కేసు ఉంది. బాపట్ల డిస్ట్రిక్ట్లో 110A సిఆర్పిసిలో ఒక కేసు రిజిస్టర్ అయింది. And 2013, 2006, back from 2006 నుంచి ఇప్పుడు 2025 వరకు he has been రకరకాలు ఈ డకాయిటీ, థెఫ్ట్ అలాగే కమిట్ చేసుకున్నారు. ఆల్రెడీ ప్రీవియస్ కేస్ హిస్టరీ ఉంది. కన్సర్టెడ్ టీమ్ అన్ని పెట్టుకొని this crime has been closely followed and cracked. So SP sir and myself, ASP Jangareddygudem, from SDP office and from SP office, we would like to convey our appreciation and regards to all the police personnel who have successfully cracked this case. Thank you.
Total record
This case is 42 lakh and total recovery is 42 lakh. Their involvement in previous theft cases. మన జంగారెడ్డిగూడెం సబ్ డివిజన్ అండ్ ఏలూరు డిస్ట్రిక్ట్లో ఆల్రెడీ సమ్ థెఫ్ట్ కేసెస్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి still more investigation will be pending. Will be requesting remand. From further information, previous థెఫ్ట్లో anything జరిగిందా, అదిలో కూడా ప్రాపర్టీ రికవర్ చేయడానికి efforts will be undertaken.
Right ma'am, thank you.